కాదేది వ్యాపారానికి అనర్హం అనుకున్నారు ఏమో కానీ ఓ రాజస్థానీ కుటుంబం ఏకంగా డ్రగ్స్ దందా పార్టీ చేసింది. అయితే రాజస్థాన్ నుంచి హైదరాబాద్కు హెరాయిన్ డ్రగ్స్ తీసుకొచ్చి కస్టమర్లకు విక్రయిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు. ఓ వ్యాపారి వద్ద నుంచి ఏకంగా నాలుగున్నర కోట్ల రూపాయల విలువైన ఆరు వందల ఇరవై గ్రాముల హెరాయిన్ స్వాధీనం చేసుకున్నారు. పాలీ జిల్లాకు చెందిన వ్యాపారి సావర్జు డ్రగ్స్ దందా చేస్తున్నాడు. రాజస్థాన్ నుంచి కారులో హెరాయిన్ డ్రగ్స్ తీసుకొచ్చి గట్కేసర్లో ఉండే సబ్ సప్లయర్ మంగళరామ్ చౌదరికి ఇచ్చాడు. అయితే మంగళరామ్ తన ఇద్దరు కుమారులు దినేష్ చౌదరి, గణేష్ చౌదరితో కలిసి డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాడు. పోలీసులు పక్కా సమాచారంతో రాయదుర్గం పరిధిలోని టెలికాం నగర్లోని దాచి ఉంచిన హెరాయిన్ను స్వాధీనం చేసుకున్నారు. నలుగురు డ్రగ్స్ పెడ్లర్లతో పాటు మత్తు పదార్థాలు వినియోగిస్తున్న ఐదుగురిని అరెస్టు చేశారు.
Madhapur team and Rayadurgam police ముగ్గురు డ్రగ్స్ సప్లయర్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళతో పాటు six twenty grams of heroin అంటే worth four crores thirty five lakhs heroin paste, దాంతోపాటు ఐదు ఐదుగురు కన్జ్యూమర్స్ని కూడా పట్టుకోవడం జరిగింది. సావర్ జాట్ అనే అతను రాజస్థాన్ నుంచి ఈ six twenty grams of heroin paste ఏముందో దాన్ని తీసుకువచ్చేసి మంగళరామ్ అనే అతని గడికేశ్వర్లు ఉన్న మంగళరామ్ అనే అతని ఇంట్లో పెడతాడు.